హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna. Welcome to my channel Aruna's Official. Friends, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి నెల్లూరులో కాశ్మీర్ ఎగ్జిబిషన్ అయితే పెట్టున్నారండి. చాలా రోజులైంది అనుకుంటా మేబీ ఇది పెట్టేసి. మేమైతే లేట్గానే వెళ్ళాంలేండి. చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అసలు చెప్పాలంటే మనం కాశ్మీర్కి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. ఇంత సెటప్ చేస్తున్నారు ఇక్కడైతే, చాలా అంటే చాలా బాగా సెటప్ చేస్తున్నారు. దీన్ని చూస్తేనే మనకి కాశ్మీర్ వెళ్ళినంత ఫీల్ అయితే వస్తుంది. నాకైతే అలానే అనిపించిందండి. సో మనం వెళ్ళలేము, బట్ ఇలాంటివి చూసన్నా మనం కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో అలా సెట్ చేస్తున్నారు. ఎంత బాగుందంటే అంత బాగుందండి, అసలు మాటల్లో చెప్పలేను నేనైతే. మీరు యాక్చువల్గా ఇక్కడ చూస్తున్నట్టయితే చూడండి, ఇక్కడ చిన్న చిన్న వర్షం పడినట్టు అనిపిస్తుంది. అక్కడ గాలి తోలుతుంది, ఫుల్ గాలి, వర్షం పడేలా ఉందండి. బట్ మేమైతే అస్సలు పట్టించుకోలేదు. ఏమి జరిగినా పర్లేదు, కానీ మనమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళాలి అనే ఉద్దేశంతో మేమైతే వెళ్ళిపోయాము. లోపలికైతే వెళ్ళిపోయామండి. చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది గాలి కూడా, ఎంత గాలి వస్తుందంటే అంత గాలి తోలుతుంది. ఇంకా మేమైతే ఫైనల్గా లోపలికైతే వెళ్ళిపోయామండి. కాశ్మీర్ ఎగ్జిబిషన్ మేము కూడా చూసేసాము. మాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి, ఓకేనా? మన వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసేయండి. మన వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేయండి కాశ్మీర్ ఎగ్జిబిషన్లకి. మీరు కూడా చూసేయండి, మంచిగా ఎంజాయ్ చేసేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వనండి, మీకు డిస్టర్బ్ కాకుండా మంచిగా మ్యూజిక్ అయితే పెడతాను, చూసి మంచిగా ఎంజాయ్ చేసేయండి. Thank you. యాక్చువల్గా ఇక్కడ ఏమైంది అంటే, నేను చెన్నై వీడియోస్ ఉన్నాయి కదండి, అవి అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి అవన్నీ ఎడిట్ చేసేసి అప్లోడ్ చేసేసాను. షెడ్యూల్డ్ పెట్టి నేనైతే చూసుకోలేదండి. వాటిలన్నిటికీ మ్యూజిక్ యాడ్ చేస్తున్నా కొంచెం కొంచెంగా. సో ఆ మ్యూజిక్ వల్ల వీడియోస్ అన్నిటికీ కాపీరైట్ అయితే వచ్చింది. నాకైతే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే మనం కాపీరైట్ వస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది కదండి ఛానల్స్కి. సో అందువల్ల వీడియోస్ అన్నీ డిలీట్ చేసేసాను. సో అవన్నీ మళ్ళీ రీ ఎడిటింగ్ అయితే చేసుకోవాలి, కొంచెం టైం అయితే పడుతుంది. సో అందువల్ల ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేద్దాము అని చెప్పేసి ఎగ్జిబిషన్కి వెళ్ళాను కదా, అవి కూడా అప్లోడ్ చేశాను. సో దానికి కూడా కొంచెం మ్యూజిక్ అయితే యాడ్ చేశాను. మీకు ముందే చెప్పాను కదా, మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీకు కొంచెం డిస్టర్బెన్స్ లేకుండా మంచిగా చూసి ఎంజాయ్ చేసేయచ్చు అని చెప్పేసి. సో దానివల్ల కూడా కాపీరైట్ అయితే వచ్చిందండి. చాలా వీడియోస్కి ఇలాగే కాపీరైట్ వస్తుంది. అంటే ఎడిటింగ్ యాప్లో ఉంటుంది కదండి, ఆ యాప్లో ఉన్న మ్యూజిక్సే యూస్ చేసినా కానీ ఇలా కాపీరైట్ స్ట్రైక్స్ అయితే వస్తున్నాయి. సో అందువల్ల ఇంకా ఎందుకులే అని చెప్పేసి డైరెక్ట్గా వాయిస్ ఓవర్ అయితే ఇద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మ్యూజిక్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో నాకైతే అంత క్లియర్గా తెలీదు. ఫ్రీ మ్యూజిక్స్ ఉంటాయేమో, బట్ నాకైతే అంత క్లియర్గా తెలియదండి యూట్యూబ్ గురించి. నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను కదా, సో ఇంకా మెల్లగా టైం అయితే పడుతుంది. ఇంకా ఎడిటింగ్ యాప్లో ఉన్న మ్యూజిక్స్ యూస్ చేస్తే వాటికి కూడా కాపీరైట్స్ ఇలా వస్తుండేసరికి ఇంక మనకి ఛానల్స్కి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి నేను ఇలాగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, ఏమనుకోవద్దు. యాక్చువల్గా మ్యూజిక్ యాడ్ చేస్తేనే బాగుంటుంది. ఇక్కడ చాలా బాగుంది కదా ఎగ్జిబిషన్. ఇంకా ఎంట్రీ టికెట్ వచ్చేసి 100 రూపీస్ అండి. ఇంకా మేము డైరెక్ట్గా లోపలికైతే వెళ్ళిపోతాము. చూడండి, లోపలికి వెళ్ళేటప్పుడు మనకి ఇంత మంచిగా ఆహ్వానిస్తుంటారు, మంచిగా లవ్ సింబల్స్ పెట్టున్నారండి, చాలా బాగుంది. ఇంకా ప్రజెంట్ ఇక్కడ గ్రీనరీ ఉంది కదండి, ఈ గ్రీనరీ ప్లేస్లో మీరు చూస్తున్నట్లయితే అక్కడ వాటర్ వస్తూ ఉన్నాయి. సో అలా పైనుంచి వాటర్ పడుతూ ఉంటే మనం దగ్గర నుంచి చూసినట్టే ఉందండి. చూడండి, ఇక్కడ ఆ ప్లేస్లో వాటర్ అంతా పడుతూ ఉంటాయి. నాకైతే చాలా బాగా అనిపించిందండి, నాకైతే నచ్చింది. చాలామంది వస్తున్నారండి. నేను ఇంతకుముందు కొంచెం ఎగ్జిబిషన్ ఉందని తెలుసుకున్నాను కానీ బట్ కాశ్మీర్ ఎగ్జిబిషన్ ఇంత బాగుంటుంది అని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే బాహుబలి ఎగ్జిబిషన్ ఇంకా నెల్లూరులో విఆర్సీ దగ్గరే పెట్టున్నారు, దానికైతే వెళ్ళాము. ఇంకా ఇది కాశ్మీర్ ఎగ్జిబిషన్ అనమాట. అంటే కొత్త కొత్త థీమ్స్తో పెడుతుంటారు కదా, సో ఈసారి కాశ్మీర్ అని పెట్టేసరికి కొంచెం ఎలా ఉంటుందో ఏందో అని చెప్పేసి కొంచెం ఎక్స్పెక్ట్ చేశాను. బట్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఇంకా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా కాశ్మీర్లో ఫేమస్ ఉన్నవన్నీ అక్కడైతే సెట్ చేస్తున్నారు. యాపిల్స్, ఇంకా కొత్త కొత్తగా ఏదేదో సెట్ చేస్తున్నారు చూడండి. ఇంక ఇక్కడైతే చాలామంది ఫొటోస్ అయితే దిగుతున్నారండి. ఇది ఒక డిఫరెంట్ ప్లేస్గా ఉందండి. అసలు మెయిన్ ఎంట్రన్స్కి ఇంత లుక్ ఇవ్వడం అస్సలు తట్టుకోలేమండి, అంత బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. పిల్లలే కాదండి, సండే కదా, సో మేము వెళ్ళింది సండే రోజు అన్నమాట. సండే కదా అంటున్నాను, మేము వెళ్ళింది సండే రోజే, అందువల్ల ఇలా చెప్తున్నాను. సో సండే రోజు కాబట్టి చాలామంది వచ్చినారండి, చాలా మంచిగా ఫొటోస్ దిగుతున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే చూడండి, కలర్స్ కలర్స్గా మంచిగా డెకరేట్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఫొటోస్ ఇవన్నీ తీసుకోవడానికి అసలు నిజంగా చెప్పాలంటే ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంటుంది కదండి, ఫోటో షూట్స్, వీటిలన్నిటికైతే ఈ ప్లేస్ అసలు పిచ్చ పిచ్చిగా ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ చూడండి, ఇవన్నీ రియల్ యాపిల్స్ అండి. నాకైతే దగ్గర నుంచి చూశాను కదా, రియల్ యాపిల్స్ లాగే అనిపించి, అవి అవునా కాదా నాకైతే అంత క్లారిటీగా తెలీదు. ఇంకా అక్కడ చూస్తే నాకైతే రియల్ యాపిల్స్ లాగే అనిపించాయి. ఇంకా ఎవరైనా ఎల్లుంటే కామెంట్ చేయండి. ఇది నెల్లూరులోనే అడ్రస్ అంత క్లియర్గా నాకు తెలియదు. నెల్లూరులో కాశ్మీర్ ఎగ్జిబిషన్ అనమాట, కొత్తగా పెట్టున్నారు. అది ఎన్ని డేస్ అయిందో పెట్టి నాకైతే అంత క్లియర్గా తెలియదు. బట్ నేను తెలుసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అటు సైడ్కి కార్ డ్రైవింగ్కి, సారీ కార్ నేర్చుకోవడానికి వెళ్ళేవారు. తను చూసి చెప్పారనమాట, ఇలాగా కాశ్మీర్ ఎగ్జిబిషన్ పెట్టున్నారు, అక్కడికి వెళ్దాం ఒకసారి బాగుంది అని చెప్పేసరికి ఇంక సరే వెళ్దాంలే అని చెప్పేసి మేము కూడా అనుకున్నాము. బట్ అక్కడైతే మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుండిందండి. ఎంట్రీ టికెట్ 100 రూపీస్ అనమాట, పర్ హెడ్ 100 రూపీస్ ఉంటుంది. ఇంకా మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఎంట్రీ టికెట్ 100 రూపీస్. మనం ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఏం తీసుకోవాలన్నా అమౌంట్ పే చేయాల్సిందే. ఇంకా ఈవెన్ మన బైక్ పార్కింగ్ ఉంటుంది కదండి, దానికి కూడా మనం అమౌంట్ అయితే పే చేసుకోవాలి. ఇది విచిత్రంగా అనిపించింది. బైక్ పార్కింగ్కి వాళ్ళు 20 రూపీస్ అయితే మాకు పే చేయించారు. ఇంకా సర్లేండి, వాళ్ళకి అమౌంట్ కావాలి కదా, ఇంత కష్టపడి వాళ్ళంతా సెట్టింగ్స్ చేసినందుకు దానికి కూడా వాళ్ళ అమౌంట్ అనేది ఖచ్చితంగా తీసుకుంటారు. It's okay, పర్లేదులేండి, 20 రూపీసే కదా. సో మంచిగా అనిపించింది నాకైతే. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి, ఇవన్నీ చూస్తే మీకు అసలు మత్తి పోద్ది. ఎంత మనం ఫోటోలో చూసేదానికన్నా రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తాం చూడండి, అంత బాగుంటుందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీరు ఏమన్నా అనుకోండి, ఇన్నిసార్లు చెప్తుంది అని చెప్పేసి, నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. ఇంకా చెప్పాలంటే లవ్ థీమ్స్ ఎక్కువగా పెట్టున్నారు, లవ్ సింబల్స్. నెక్స్ట్ వచ్చేసి అక్కడ మంచిగా సాంగ్స్ పెట్టున్నారండి. ఆ సాంగ్స్కి మనకి మంచిగా ఊపు వచ్చేస్తుంటుంది. అంటే డ్యాన్స్ రాని వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్గా అయిపోతారు. ఇక్కడ చూస్తున్నట్లయితే మేము చూడండి, అక్కడ వచ్చే మ్యూజిక్స్కి మేము ఇలా కొంచెం తెలిసిందే కదా, కొంచెం ఓవర్ యాక్షన్స్ చేస్తున్నాం అన్నమాట మేము. చాలా బాగా అనిపించిందండి లోపలికి వెళ్తూ ఉంటే. ఇంకా ఇదే అన్నమాట, మనం లోపలికి వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి మనం బయటకు వెళ్ళడానికి ఉండదు. వన్స్ ఇది దాటుకొని మనం లోపలికి వెళ్ళామంటే అక్కడ సెక్యూరిటీ వాళ్ళంతా ఉంటారు ప్రతి దగ్గర. ఇంకా వాళ్ళు వచ్చేసి మనల్ని వెనక్కి అయితే పంపించరండి. మనం వన్స్ లోపలికి వెళ్ళిపోతే లోపలికే వెళ్ళిపోవాలి. ఇంక ఇక్కడైతే మేము ఆర్మీస్ ఉన్నారు కదా, సో ఇక్కడైతే వెళ్ళి మంచిగా కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. అక్కడ వెళ్తూ ఉంటే మంచిగా సాంగ్స్ వస్తున్నాయండి, డీజే సాంగ్స్, చాలా బాగా అనిపించిందండి. ఇంక ఇక్కడికి వెళ్ళేసి మేము మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాము. మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా నెల్లూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళుంటే కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే ఒక్కసారి వెళ్ళి చూసి రావచ్చండి. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు మీ పిల్లలు ఫ్యామిలీస్తో కలిసి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. దగ్గరే అండి, మాకైతే కొంచెం దగ్గరే సింహపురి హాస్పిటల్ ఉంది కదండి, సో దాని దగ్గరగానే ఉందన్నమాట. సో ఇది ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి వెళ్ళి చూసేయండి. ఇంకా మనం లోపలికైతే వెళ్ళిపోవచ్చు. మేము లోపలికి వెళ్ళేటప్పుడు మీరు ఒక ఇన్సిడెంట్ అయితే చూడొచ్చు. ఇక్కడ ఒక అతను వెళ్తున్నారు కదండి, వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము కూడా లోపలికి వెళ్తాము. అక్కడ ఒక వాళ్ళు సారీ, ఒక అక్క వాళ్ళు అనుకుంటా, వాళ్ళు వస్తారు. వాళ్ళు మేము ఎటు వస్తే అటు వస్తారు, అటు వస్తే ఇటు వస్తారు. అంటే మేము యాక్చువల్గా బ్యాక్ సైడ్ చూసుకోవట్లేదు కదా, వాళ్ళు ఏదో ఫ్లోలో హడావిడిగా వచ్చేస్తున్నారు. మేము కూడా దాన్ని చూసుకుంటూ వెళ్తున్నాము. బాగా అనిపించిందండి. చూడండి, ఇక్కడ చాలా థీమ్స్ అయితే సెట్ చేస్తున్నారండి. అసలు మాటలు అయితే చెప్పలేను. ఒక్కసారి ఎవరైనా వెళ్ళి విజిట్ చేస్తే అంతకన్నా హ్యాపీ ఇంకా ఏముండదండి. మనం ఎంత కష్టపడ్డాము అన్నది కాదండి, మన కష్టంలో మన హ్యాపీనెస్ని చూసుకోవడంలో అంతే హ్యాపీగా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఎంతమంది ఫొటోస్ దిగుతున్నారంటే అంతమంది ఫొటోస్ దిగుతున్నారు. వచ్చిన వాళ్ళంతా అసలు దీన్ని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరేమో మేబీ. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే రియల్గా చెప్తున్నానండి, రియల్గానే చెప్తున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసేయండి. నెక్స్ట్ మేము ఇక్కడంతా ఫొటోస్ అవన్నీ తీసేసుకొని నెక్స్ట్ షాపింగ్కి అయితే వెళ్తాము. అది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు కంటిన్యూగా షేర్ చేసుకుంటానండి, ఏంటి ఎక్కడ షాపింగ్ చేసాము ఎలా అని చెప్పేసి. ఓకేనా, అసలు మేము ఏమేమి తీసుకున్నాము అని చెప్పేసి కూడా మీతో షేర్ చేసేసుకుంటాను. వీడియోస్ అయితే స్కిప్ చేయొద్దండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే అనే బెల్ సింబల్ని అయితే ప్రెస్ చేసేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మన ఛానల్కి సపోర్ట్ అనేది ఈ మధ్య కాలంలో కొంచెం బాగానే వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది మన ఛానల్ చూస్తూ ఉన్నారు, అలాగే సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మంచిగా వీడియోస్ చూస్తూ ఉన్నారు. సో మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను.